సిర్పూర్ నియోజకవర్గానికి నిధులు రావాలంటే గోడం నగేష్ ని గెలిపించండి. సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ పట్టణంలోని మెయిన్ మార్కెట్లో ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో బహిరంగ సభ నిర్వహించడం జరిగింది. మన ఓట్లు దేశం కోసం, ధర్మం కోసం అనే నినాదంతో ఈ సభకు ముఖ్య అతిథిగా భాజపా రాష్ట్ర నాయకులు జాతీయవాది చీకోటి ప్రవీణ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు మాట్లాడుతూ సిర్పూర్ నియోజకవర్గానికి కేంద్ర ప్రభుత్వం నిధులు తీసుకురావాలంటే గోడం నగేష్ ని ఎంపీగా గెలిపించాలని కోరారు. ఎమ్మెల్యే, ఎంపీ ఒక్కటే పార్టీకి చెందిన వారైతే సమన్వయంతో నిధులు రాబట్టుకోవచ్చని తెలిపారు. భాజపా రాష్ట్ర నాయకులు చీకోటి ప్రవీణ్ మాట్లాడుతూ దేశం కోసం, ధర్మం కోసం పనిచేస్తున్న నరేంద్ర మోదీకి మద్దతు తెలపాలని, రాహుల్ గాంధీకి ఓటు వేస్తే దేశానికి వ్యతిరేకంగా ఓటు వేసిన వారం అవుతామని తెలియజేశారు.
ఎండలో తిరుగుతున్నాడు, పబ్లిక్లో తిరుగుతున్నాడు, ప్రజల గురించి తిరుగుతున్నాడు. ప్రజాసేవే నా ముఖ్య ఉద్దేశం, నా ముఖ్య లక్ష్యం అని చెప్పి అలా సిర్పూర్ కాగజ్ నగర్ ప్రజలకు అందుబాటులో ఉంటారు. మీరు ఒక మంచి లీడర్ని ఎన్నుకున్నారు, ఇక గొప్ప లీడర్ని. వాళ్ళ నాన్న రెండుసార్లు ఎమ్మెల్యే, కాగజ్ నగర్ ప్రజల గురించి ప్రాణాలు వదిలిన మహానేత ఆయన, వాళ్ళ అమ్మ ఎమ్మెల్యే. మరి ఒక ఇంటలెక్చువల్ ఫ్యామిలీ, ఒక ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ. మీ ప్రజల కష్టాలని ఇవాళ నేను వాళ్ళ ఇంటికి పోయినా, కాంగ్రెస్ ఎమ్మెల్యేలో తెలుసు, నాకు పరిచయం ఉంది, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పరిచయం ఉన్నది. భారతీయ జనతా పార్టీకి రాకముందు ఇలా వాళ్ళ శత్రువులు అయిపోయారు అనుకో. వాళ్ళ ఇంటికి పోతే చూస్తా, కార్య ఇంటికి పోతే తన చేతులతో కార్యకర్తలకి టిఫిన్ పెడుతున్నాడు, తన చేతులతో కార్యకర్తలకు కాఫీ ఇస్తున్నాడు, తన చేతులతో కార్యకర్తలకు మంచినీళ్ళు ఇస్తున్నాడు. ఒక మంచి నాయకుడు. ఒక నాయకుడు అంటే ప్రజలలో ఉండాల్సిన నాయకుడు. ఇవాళ మీరు, నేను చెప్తున్నా, నాకు ఫస్ట్ టైమే పరిచయం, ఫోన్లో మాట్లాడినా, ఫేస్ టు ఫేస్ కూడా ఎప్పుడు కలవలే. ఆయన చూసినాక చాలా సిర్పూర్ కాగజ్ నగర్ ప్రజలు ఒక మంచి డెసిషన్ తీసుకున్నారు, ఒక మంచి నాయకుడు ఎన్నుకున్నారు అని చెప్పి నేను తెలుసుకుంటున్నా. ఇవాళ చెప్పిండు కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు ఎవరి దుకాణం మంచి నడిస్తే బెదిరించి వ్యాపారస్తుల దగ్గర ఐదర్ పార్ట్నర్షిప్ భాగస్వామ్యం లాక్కుంటారు. వ్యాపారంలో కొన్ని సీక్రెట్స్ ఉంటాయి, అవి తెలుసుకొని మరి ఇబ్బందులకు గురి చేస్తారు. ఈ వ్యాపారస్తులకి అలా ఒక మంచి నాయకుడు మీ ఎమ్మెల్యే భరోసా భరోసా ఇస్తున్నాడు, మీ వ్యాపార లావాదేవీలో ఇన్వాల్వ్మెంట్ ఉన్నదని చెప్పి. ఇవాళ ప్రతి ఒక్క వ్యాపారస్తుడు ఆలోచించాలి భారతీయ జనతా పార్టీకి ఎందుకు ఓటేయాలని చెప్పి. తర్వాత ఇక్కడ నాకు తెలుసు, నేను రాకుండా చాలా భూ సెటిల్మెంట్లు జరిగినాయి, ఇక్కడ భూ కబ్జాలు జరిగినాయి బీఆర్ఎస్ హయాంలో. వాళ్ళు అడ్డగోలు భూ కబ్జాలు, అడ్డగోలు సెటిల్మెంట్ చేసారు. మరి అలా కాంగ్రెస్ వాళ్ళు ఇంకా తయారవుతారు. మొన్ననే ఎలక్షన్లే, మళ్ళీ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి రెడీగా ఉన్నారు రాక్షసుల్లో. వంద కోట్లు తెచ్చిన ఎమ్మెల్యేలు నేను చూడలే, సెంట్రల్ నుంచి మీ పాల్వాయి హరీష్ గారు తెచ్చారు. మరి ఆయనకు తోడుగా మరి ఆయన రాష్ట్ర నాయకులు, ఆయనకు తోడుగా ఎంపీ గారిని గోడం నగేష్ గారిని ఎన్నుకుంటే మరి వీళ్ళిద్దరు జోడి మీ కాగజ్ నగర్ స్వరూపాన్ని మార్చేస్తుంది, అభివృద్ధి దిశగా పయనిస్తుంది.
ఇటు ఇవాళ భారతీయ జనతా పార్టీకి కొత్త ఊపిరిడు ఇది. ఎనిమిది మంది ఎమ్మెల్యేల భారతీయ జనతా పార్టీ తరఫున తెలంగాణ రాష్ట్రంలో శాసనసభలో అడుగు పెడితే అందులో సిర్పూర్ నియోజకవర్గం తరఫున భారతీయ జనతా పార్టీ ప్రతినిధిగా నన్ను ఎన్నుకున్న మీకందరికీ పాదాభివందనాలు చేసినా తక్కువే. ప్రజలు కూడా పెద్ద ఎత్తున మాకు మద్దతు తెలిపారు. అట్లనే అదే ఉత్సాహంతో ముందుకు పోవడానికి సిద్ధంగా ఉన్నాం. వ్యాపారస్తులు, వర్తకులు కూడా పెద్ద ఎత్తున మాకు మద్దతు తెలిపారు. వారందరికీ కూడా రుణపడి ఉంటాం. ఒక్క విషయాన్ని మేము మాత్రం మీ ముందు ప్రస్తావించే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఇవాళ మార్కెట్లో ఉన్నాం కాబట్టి. గతంలో నియోజకవర్గం నాకు తెలిసి ఇంత ప్రశాంతంగా గత ఇరవై సంవత్సరాల్లో ఎప్పుడూ లేకుండా. నేను మీకు అందరికి మాట ఇస్తున్నా, వ్యాపార వర్గాల రోజువారీ కార్యకలాప కార్యకలాపాల్లో కానివ్వండి, వారి బిజినెస్లో కానివ్వండి, ఎటువంటి జోక్యం ఉండదు. మీకు అందరికీ తప్పకుండా అండగా ఉంటాం. మిమ్మల్ని బెదిరించే వాళ్ళు ఉన్నారు, మిమ్మల్ని ఆడిపోసుకునే వాళ్ళు ఉన్నారు, మిమ్మల్ని భూ మిమ్మల్ని బూతులు తిట్టే వాళ్ళు ఉన్నారు. కానీ మీరు ఒక్కసారి ఆలోచన చేయండి, వీరందరికీ కూడా గుణపాఠం చెప్పి ఇవాళ భారతీయ జనతా పార్టీ తరఫున నాకు ఓటేసారు. కాబట్టి ఇవాళ మీ మీద ఎంత వాళ్ళు ఫ్రస్ట్రేషన్లో ఉండి మిమ్మల్ని తిడుతున్నారు, ఇంకా అడ్డగోలుగా వ్యవహరిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా తప్పకుండా ఈ వేదిక ద్వారా నేను ఒకటి చెప్తున్నా, వ్యాపారస్తులకు మేము అండగా నిలుస్తాం, వారి సాధక బాధకాల్లో పాలు పంచుకుంటాం, వారి ఇబ్బందులన్నీ తొలగించే ప్రయత్నం మేము తప్పకుండా చేస్తాం. మీ మీద ఒత్తిళ్ళు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని దూరం చేసే ప్రయత్నం చేస్తామని మనస్ఫూర్తిగా మీకు అందరికీ మాట ఇస్తున్నా. రోజుల్లో వంద కోట్ల పనులు తీసుకురావడం జరిగింది. కాగజ్నగర్ పట్టణ ప్రజల చిరకాల వాంఛ సంజీవయ్య కాలనీ వద్ద అండర్ బ్రిడ్జ్ సర్వే పూర్తయింది, త్వరలో శంకుస్థాపన. కూడా వద్ద రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కావాలని ముప్పై నలభై సంవత్సరాల నుంచి కాగజ్నగర్ పట్టణ ప్రజలు అడుగుతున్నారు. చింతగూడ నుంచి ఈస్గాం రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం యాభై నాలుగు కోట్ల రూపాయలు ఇచ్చింది. త్వరలో పనులు మొదలు పెడతాం. పెంచికల్పేట వద్ద దయగాం మరియు పెంచికల్పేట మండలాల మధ్యలో ఇంకొక వంతెన కావాలి పెద్దవాగు మీద అని చెప్తే పద్దెనిమిది కోట్లు నితిన్ గడ్కరీ గారు ఇవ్వడం జరిగింది.
టెండర్ కూడా పూర్తయింది. త్వరలో model code of conduct election code ఉంది కాబట్టి వచ్చే నెల దాని శంకుస్థాపన కార్యక్రమం కూడా చేస్తాం. వంజిరి దగ్గర అండర్ బ్రిడ్జ్ పూర్తయింది, శివాపూర్ దగ్గర పూర్తయింది. ఇంకొక అండర్ బ్రిడ్జ్ ఈజ్గాం దస్ నెంబర్లు కావాలన్నారు, అది కూడా తప్పకుండా చేసి తీరుతాం. ఇది ఒక్కటే కాదు, వాళ్ళ హౌరాయన్ రెండు నెలలలో రెండు రెండే రెండు నెలలలో చెర్లపల్లి నుంచి మొదలైన ఆ ట్రైను కాగజ్నగర్ పట్టణం మీదుగా బలార్షా మీద నుంచి గోందియా మీద నుంచి హౌరాకు వెళ్ళే ఏర్పాటు తప్పకుండా చేస్తాం. వారి మత గురువు మతువా మహాసంఘ అధ్యక్షులుగా పనిచేసిన పూర్ణ బ్రహ్మ శ్రీ శ్రీ హరిచంద్ ఠాకూర్ గారి పేరే పెడతాం ఆ ట్రైన్. వారి పొద్దున భాగ్యనగర్ పోయిన తర్వాత మనకి ఇంకొక ట్రైన్ జంక్షన్ గా చేసి.